శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. చూపులకు బాలవే చేతలకు శక్తివి, చూపులకు బాలవే చేతలకు శక్తివి, నా తల్లి నా త్రిపుర ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డవని భ్రమసితిని. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డవని భ్రమసితిని. కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హోంకరించి, కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హోంకరించి, మన్నించు మాయమ్మ ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. అండపిండ బ్రహ్మాండమందు ఉన్నావని తెలియక నీ కన్నులు మూసి ఆడించానమ్మా. అండపిండ బ్రహ్మాండంబు ఉన్నావని తెలియక నీ కనులు మూసి ఆడించానమ్మా. లోకమంత చీకటాయ నా కనులకు మాయ కమ్మి, లోకమంత చీకటాయ నా కనులకు మాయ కమ్మి, అపరాధము మన్నించు ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా త్రిపుర సుందరి, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా.
పురము పురము నీదాయని తిరుగుచుంటివాయని దండించబోని నాను దయ ఉంచవే తల్లి. పురము పురము నీదాయని తిరుగుచుంటివాయని దండించబోని నాను దయ ఉంచవే తల్లి. పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని, పురములన్నీ నీవని మమ్ము కాచుచుంటివని తెలుసుకున్నానులే ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా త్రిపుర సుందరి పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. పద్మముల నిన్ను పెట్టి పద్మముని చేతికిచ్చి పద్మాల కనుదోయని పద్మముతో అలది అలది. పద్మముల నిన్ను పెట్టి పద్మముని చేతికిచ్చి పద్మాల కనుదోయని పద్మముతో అలది అలది. పద్మములతో పూజించెద పద్మరాగమంజరి, పద్మములతో పూజించెద పద్మరాగమంజరి, పద్మాలతో ఆటలాడు ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర.